నమస్తే. Suprabhatham Official ప్రేక్షక దేవుళ్ళందరూ కూడా స్వాగతం, శుభ స్వాగతం. మనం పూజాది కార్యక్రమాలలో చివరి అంశంగా ఆత్మత్రయ ప్రదక్షిణం అంటాం. ఆత్మత్రయ ప్రదక్షిణం అంటే ఏమిటి? నిల్చున్న చోటే 3 ప్రదక్షిణాలు చేయడం, అది కూడా సవ్య దిశలో చేయడాన్ని ఆత్మత్రయ ప్రదక్షిణం అంటారు. అసలు ఆత్మత్రయ ప్రదక్షిణం ఎందుకు వచ్చింది, దేనికి దీని యొక్క భావం ఏంది, ఈ ఆత్మత్రయ ప్రదక్షిణ మనకేం చెప్తుందో ఒక్కసారి మనం ఆ వివరాల్లోకి వెళ్దాం. మొదటిది, మన గురించి మనం తెలుసుకోవడం. ఎదుటి వారిని విమర్శిస్తూ ఉంటాం మనం, కానీ మనల్ని విమర్శించే వారి గురించి మనం ఆలోచించం. మనల్ని లోపాలు ఉండవచ్చు, ఎవరికి కూడా ఏ వ్యక్తికి కూడా లోపాలంటూ ఉండవని సమస్య లేదు. ఎంతటి వారైనా సరే వారిలో ఏదో లోపం ఉంటుంది, ఏదో ఇతరులను దూషించిన సంఘటనలే కానీ తప్పులే కానీ ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ తన తప్పులు ఎరగక ఇతరుల యొక్క తప్పులను మనం లెక్కిస్తూ ఉంటాం. ప్రదక్షిణంలో మొదటి భాగం ఏంటి? మొదలు మనమేంటో, మన గురించి ఏంటో, మన చరిత్ర ఏంటో మనం మనం తెలుసుకోవాలి. అద్దం ఎప్పుడు కూడా అబద్ధం చెప్పదు, అలాగే మన అంతరాత్మ కూడా ఏనాడు కూడా అబద్ధం చెప్పదు. కానీ దాన్ని మభ్యపెడుతూ మన జీవనం కొనసాగిస్తూ అది కాదు. మొదలు మనమేంటో, మన శక్తి ఏంటో మనం గ్రహించాలి. అది మొదటి ప్రదక్షిణం యొక్క అర్థం. అదేవిధంగా రెండవ ప్రదక్షిణం, దైవము మనము ఒక్కరిమే. అంటే దైవం కంటే నువ్వు మించినోడి కాదు, దైవంతో సమానం కాదు. కానీ భక్తితో మనల్ని భగవంతుణ్ణి ప్రార్థిస్తే, భగవంతునికి పూజ చేస్తే ఆ భగవంతుడు అంతా ప్రేమతో, నువ్వు ఎంత భక్తిగా చేసావో అంతకంటే ఎక్కువ ప్రేమతో నీకు వరాలు కురిపిస్తాడు, నిన్ను ఆనందంగా ఉండే విధంగా చేస్తాడు. వేరు వేరు కాదు, నీ హృదయంలోనే భగవంతుడు ఉన్నాడన్న భావన నీవు తెచ్చుకోవాలి. అదే రెండవ ప్రదక్షిణం యొక్క లక్ష్యం. అదేవిధంగా మూడవ ప్రదక్షిణం, మనం కూడా ఆ భగవంతునితో మమేకం కావడం. భగవద్ వ్రతం చేస్తున్నామండి, కేదారేశ్వరి వ్రతం చేస్తున్నామండి, ఇంకేదైనా చేస్తున్నాం. కానీ మా పెద్దలు చేశారు, శ్రావణ మాసంలో పున్నమ రోజు మా ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేస్తుండే, ఆ పరంపర నేను కొనసాగిస్తున్నానన్న భావననే తప్ప భక్తి కనిపించదు కొందరిలో. వచ్చిన బంధువులకు అందాయా, వాళ్ళకి అన్నీ అందుతున్నాయా, ఇంకేమైనా అవసరమా? పూజ మీద కూర్చొని బ్రాహ్మడు వ్రతం చెప్తుంటాడు, మనం చేసేదేంటి? మనిషి భగవంతుడికి ఎదురుగా పీట దగ్గర కూర్చుంటాము, మనసంతా ఔటర్ రింగ్ రోడ్లో తిరుగుతున్నట్టుగా తిరుగుతూ ఉంటుంది. దీనివల్ల భగవంతుడు మనకు వరాలు ఇస్తాడా? ఒక్కసారి ఆలోచించాడు. మనము భగవంతుడు వేరు కాదు అనుకున్నాం, ఆ భగవంతుడు నీ హృదయంలోనే ఉన్నాడు అనుకుంటున్నావు. నీవు నీ వ్రతాలను నీ పూజలను చేసుకోవాలని సంకల్పం ఉంది, అంతకంటే ఎక్కువ భక్తితో నువ్వు పూజ చేసుకుంటేనే కదా నీకు ఫలితం దక్కేది. మనిషివి పీట దగ్గర కూర్చున్నావు, మనసంతా ఎక్కడెక్కడో తిరుగుతుంది, ఎవరి గురించి ఆలోచిస్తూ ఉన్నప్పుడు నీకు ఫలితం ఎక్కడి నుంచి వస్తుంది? రెండవది, కొందరు వృద్ధులను మనం పెద్ద మనుషులను చూస్తూ ఉంటాం, ఆత్మత్రయ ప్రదక్షిణ అనగానే దిగ్గున లేస్తాడు. ఇబ్బంది ఉంటుంది, మోకాళ్ళ నొప్పులు అన్నీ ఉంటాయి. కానీ మనం అడుగుతాం, అయ్యా నీకు ఇబ్బంది అయితే కూర్చొనే నువ్వు ఆత్మత్రయ ప్రదక్షిణ చేయంటే లేదు, తిరుగుతాను. అంటే శరీరం అనుకూలించకున్నా కూడా అక్కడ ఆత్మశుద్ధి, ఆయనలో ఉన్నటువంటి మనోబలం, నేను ప్రదక్షిణం చేస్తాను, నేను భగవత్ సేవ చేస్తాను, అది సరిపోదు నీకు భగవంతుడు వరాలు ఇవ్వడానికి. ఆర్భాటాలకు పోయి అందరి బంధువులను అందరినీ కూడా పిలుచుకొని వచ్చి డాంబికానికైనా పూజ. నేను ఒక్కటి చెప్తాను ప్రేక్షక దేవుళ్ళారా, మన్నించండి. నీ ఇంట్లో వ్రతం చేయించుకోవాలి, వ్రతం చేస్తున్నావు, చేయాలనుకున్నావు, నీకు అతి దగ్గరి వాళ్ళని, ఆడపిల్లలను వాళ్ళని welcome చేయండి, ఆహ్వానించండి. కొద్ది మందితోటే కార్యక్రమం చేసుకోండి, ప్రశాంతంగా నిశ్చలమైన భక్తితో చేసుకో. 50 మందిని 100 మందిని పిలిచి ఈ వ్రతాల సమయంలో మనస్సంతా వేరే చోట, ఒక దేహం మాత్రమే స్వామి దగ్గర. ఇలాంటప్పుడు వ్రతాలు చేయకుండా ఊరుకున్నదే ఉత్తమం. ప్రశాంతంగా ఆనందంగా స్వామివారి మీద మనస్సు పెట్టుకొని మనం వ్రతాలు చేసినప్పుడే భగవత్ కృప లభిస్తుంది. ఆ తర్వాత ఏదైనా ఫంక్షన్ ఉంటే అందరిని పిలుచుకోండి, తప్పులేదు. కానీ పూజాది కార్యక్రమాలకు మాత్రం కుటుంబ సభ్యులే ప్రాధాన్యం ఇవ్వండి, ప్రశాంతంగా చేసుకోండి, భగవత్ కృపను పొందండి. శుభమస్తు.